Hello all, welcome to my channel Soundarya Reddy's Kitchen. Video thumbnail చూస్తుంటే అర్థమై ఉంటుంది కదా, అవునండి, fry piece fish biryani. Chicken dum biryani కంటే చాలా ఈజీగా చేయొచ్చు అండ్ చాలా టేస్టీ biryani. మస్ట్ ట్రై బిర్యానీస్లో one of the best biryani fry piece fish biryani అని చెప్పొచ్చు. సో ఎలా చేయాలో చూద్దామా? ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న ఫిష్ ముక్కల్ని మ్యారినేట్ చేసుకోవాలి. అందుకోసం కొంచెం కారం, పసుపు, ఉప్పు, జింజర్ గార్లిక్ పేస్ట్, ధనియా పౌడర్, జీరా పౌడర్, గరం మసాలా అండ్ biryani masala, oil కొంచెం అండ్ ఫైనల్గా లెమన్. ఈ మసాలాలన్నీ బాగా అన్నీ మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. నీట్గా మసాలాలన్నీ మిక్స్ చేసుకొని కడిగి పెట్టుకున్న ఫిష్ ముక్కలకి నీట్గా ఇలా మసాలా అంతా పట్టించాలి. ఒక్కొక్క పీస్ తీసుకొని నీట్గా మసాలా పట్టించి పక్కన పెట్టుకోవాలి. అట్లీస్ట్ హాఫ్ అన్ hour, కుదిరితే 1 అవర్ మ్యారినేట్ చేసి పెట్టుకుంటే ఈ ఫిష్ ముక్కలకి మసాలా అనేది ఉప్పు కారం బాగా పట్టి ఫ్రై చేసినప్పుడు పీస్ చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ ముక్కలన్నిటికీ మసాలా పట్టించి పక్కన పెట్టుకున్న తర్వాత biryani కోసం biryani రైస్ తీసుకొని వాష్ చేసి అవి కూడా ఒక హాఫ్ అన్ అవర్ సోక్ చేసి పక్కన పెట్టుకోవాలి.
తర్వాత మ్యారినేట్ చేసుకున్న ముక్కలన్నిటినీ ఫ్రై చేసుకోవటానికి ఒక కడాయి పెట్టి ఆయిల్ వేసుకొని ఇక్కడ చూపిస్తున్నట్టు నీట్గా ఫిష్ ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి. మ్యారినేట్ చేసుకున్న ముక్కల్ని అలా ఫ్రై చేసుకుంటూ రెండు వైపులా ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటూ పక్కన రైస్ కుక్ చేసుకోవడం కోసం ఒక గిన్నెలో వాటర్ తీసుకొని biryani స్పైసెస్ అన్నీ వేసుకోవాలి. లైక్ సాల్ట్, ఆయిల్, కొత్తిమీర, పుదీనా, బేలీఫ్, పచ్చిమిర్చి, లెమన్ అన్నీ వేసి ఒక్కసారి మిక్స్ చేసుకొని సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకొని సరిపోకపోతే ఇంకొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఈ వాటర్ అనేది సముద్రపు నీటిలా ఉప్పుగా ఉండేలా చూసుకోవాలి. ఇలా biryani మసాలా వేయడం వల్ల రైస్కి ఆ biryani ఫ్లేవర్ అనేది బాగా పడుతుంది. సాల్ట్ చెక్ చేసుకొని ఇంకొంచెం యాడ్ చేసుకోవాలి. మనం ఏ గిన్నెలో అయితే biryani చేయబోతున్నామో ఆ గిన్నె గ్యాస్ మీద పెట్టుకొని ఆయిల్ వేసి biryani స్పైసెస్ అన్నీ యాడ్ చేసి ఒక్కసారి ఫ్రై చేసుకున్న తర్వాత ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి వేసి కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఆనియన్స్ ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న ఆనియన్స్ కొంచెం పక్కకు తీసి పెట్టుకొని టమాటో పేస్ట్ యాడ్ చేసుకోవాలి. ఒక 2 టమాటోస్ పేస్ట్ చేసుకొని అట్లా పేస్ట్ని ఫ్రై అయిన ఆనియన్స్లో యాడ్ చేసుకోవాలి.
Tomatoes fry అయిన తరువాత కర్డ్ వేసి మిక్స్ చేసుకోవాలి. 3 స్పూన్స్ కర్డ్ వేసుకొని మళ్ళీ ఇప్పుడు కొంచెం ధనియా పౌడర్, biryani మసాలా వేసి బాగా మిక్స్ చేసుకొని ఈ పేస్ట్ అంతా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. మీ దగ్గర గనక ఫిష్ మ్యారినేట్ చేసినప్పుడు మసాలా మిగిలుంటే ఆ మిగిలిన మసాలా కూడా యాడ్ చేసి ఫ్రై చేసుకోవచ్చు. ఈ ఫ్రై అయిన మసాలాలోంచి కొంచెం మసాలా పక్కకు తీసి పెట్టుకొని ముందుగా మనం ఫ్రై చేసుకున్న ఫిష్ ముక్కల్ని ఒక లేయర్ లాగా ఈ గ్రేవీ మీద పెట్టుకొని నెక్స్ట్ 80% కుక్ అయిన రైస్ని నెక్స్ట్ ఇంకో లేయర్లా పైన వేసుకోవాలి. అలా ఈవెన్గా రైస్ స్ప్రెడ్ చేసుకోవాలి. నీట్గా రైస్ వేసుకొని ముందు తీసి పెట్టుకున్న biryani గ్రేవీ ఏదైతే ఉందో అది ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక లేయర్ మిగతా ఫిష్ ముక్కల్ని పెట్టుకొని ఈ పీసెస్ మీద ఇంకో లేయర్ రైస్ వేసుకోవాలి. Fried onions and final layer rice. మిగిలిన రైస్ అంతా అలా ఈవెన్గా ఫైనల్గా వేసుకొని ఫిష్ ఫ్రై చేసుకున్నప్పుడు ఏదైతే ఆయిల్ అండ్ గ్రేవీ మిగిలి ఉంటుందో అది కూడా ఇలా ఫైనల్గా రైస్ మీద వేయడం వల్ల ఫిష్ ఫ్లేవర్ అనేది రైస్కి బాగా పడుతుంది. నెక్స్ట్.
కొంచెం కొత్తిమీర, biryani మసాలా కొంచెం పైన స్ప్రింకిల్ చేసుకోవాలి. స్ప్రింకిల్ చేసుకున్న తర్వాత రైస్ కుక్ చేసుకున్న వాటర్ ఏదైతే ఉందో అందులో నుంచి ఒక హాఫ్ టీ గ్లాస్ వాటర్ తీసుకొని రైస్ మీద అక్కడక్కడ కొంచెం కొంచెం వేసుకోవాలి. ఇలా వాటర్ వేయడం వల్ల రైస్ ఈవెన్గా కుక్ అయ్యి గట్టిగా లేకుండా బాగుంటుంది. తర్వాత biryani గిన్నె పక్కన పెట్టుకొని ఐరన్ ప్యాన్ పెట్టి biryani గిన్నె మిడిల్గా ఉండేలా చూసుకోవాలి. ఐరన్ ప్యాన్ పెట్టిన తర్వాత ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్ పెట్టుకొని 10 to 15 minutes medium ఫ్లేమ్లో దమ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే fry piece fish dum biryani ready. Dum అవ్వడం కోసం నేను అలా biryani గిన్నె పైన 2-3 టిష్యూ పేపర్స్ పెట్టి లిడ్ పెట్టి క్లోజ్ చేశాను. అలా పెట్టడం వల్ల ఆవిరి అనేది బయటికి పోకుండా రైస్ బాగా దమ్ అవుతుంది. మస్ట్ ట్రై రెసిపీ అండి. తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. Thanks for watching. Please subscribe to my channel. Thank you. Bye.